Hello guys, Itzzmeemacha. మీరు చూస్తున్నారు నా ఛానల్. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఒక కొత్త టాపిక్ చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే మన క్రోమ్ యూస్ చేసుకొని, హైడ్రా యూస్ చేసుకొని ఈ ఏఐ జనరేటెడ్ వీడియోస్ ఎలా క్రియేట్ చేయాలో చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో చేయాలంటే క్రోమ్లోకి వెళ్ళిపోండి. ముందు క్రోమ్లోకి వెళ్ళిపోండి. క్రోమ్లోకి వెళ్ళినాక చాట్ జీపీటీ అని టైప్ చేయండి. టైప్ చేసినాక ఇలా వస్తుంది. ఇక్కడ చాట్ జీపీటీ అని ఉంది కదా, ఈ సింబల్ ఉంటుంది. ఈ సింబల్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేసినాక ఇలా వస్తుంది, what can I help with అని వస్తుంది. కింద బాటంలో ask anything, plus symbol, tools, mic అలా వస్తాయి. సో మీరు ఒకవేళ ఇది ఫస్ట్ కానీ క్రియేట్ చేసుకునే టైం క్రియేట్ చేసే పని అయితే ప్లస్ సింబల్ రాదు, మెయిల్ వచ్చింది. ఆ మెయిల్ క్రియేట్ చేసుకొని పాస్వర్డ్ క్రియేట్ చేసుకొని వెరిఫికేషన్ కోడ్ అవన్నీ వస్తాయి ఫ్రెండ్స్. అవి వచ్చిన తర్వాత ప్లస్ బటన్ వస్తుంది. సో ప్లస్ బటన్ వచ్చినాక ప్లస్ బటన్ క్లిక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి add photos, add photo click చేయండి. యాడ్ ఫొటోస్ క్లిక్ చేసిన తర్వాత ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఇందులో నుంచి ఒక ఫోటో అయితే సెలెక్ట్ చేసుకోండి. ఈ ఫోటో సెలెక్ట్ చేసుకున్నాను. సో ఆ ఫోటో అనేది ఇలాగ రౌండ్ అయిపోయి ఇక్కడ వచ్చేసరికి బ్లాక్ కలర్లో యారో మార్క్ కనబడుతుంది కదా ఫ్రెండ్స్, అది దాన్ని అయితే క్లిక్ చేసుకొని క్లిక్ చేసుకోవాలి. సో మన ఫోటో అయితే టైప్ చేసేసాం. మనకి ఏ విధంగా కావాలి ఫోటో అనేది ఇక్కడ అడగాలి. Create create sorry spelling wrong, create a baby boy, create a baby boy అని కొట్టాను ఫ్రెండ్స్. సో ఇలా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ వస్తుంది అనమాట. అది ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తే యాజ్ it ఈజ్గా వచ్చేస్తుంది. Just to clarify, would you like me generate an image based on the person's photo upload, are you looking a generating baby image? Yes అని టైప్ చేస్తున్నాను నేను. ఇంకొన్ని క్వశ్చన్స్ అడిగిద్ది ఇలాగే. ఇది క్వశ్చన్స్ ఏం లేకపోతే direct image down. So friends, మనకైతే ఫోటో వచ్చేసింది. సో ఫ్రెండ్స్, మనకైతే ఇమేజ్ అయితే ఇలా వచ్చింది. చూడడానికైతే చండాలంగా ఉంది, నాకైతే నచ్చలేదు, కానీ ట్రై చేద్దాం, బాగుంటుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇది డౌన్లోడ్ చేసుకుని పెట్టుకోండి, డౌన్లోడ్ చేయండి. ఓకే, ఇది అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ బ్యాక్కి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి గూగుల్లోకి వెళ్ళండి. గూగుల్లోకి వెళ్ళి బ్యాక్కి వెళ్ళిపోయి జస్ట్ హైడ్రా అంటే టైప్ చేయండి, హైడ్రా. ఓకేనా ఫ్రెండ్స్, హైడ్రా అని టైప్ చేస్తే ఇలా హైడ్రా అని వస్తుంది.
We are verifying your browser. So ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇలా ఈ ఇమేజెస్, వీడియో, ఇమేజ్, ఆడియో అనేది ఫస్ట్ టైం మీరు కనుక ట్రై చేసే పని అయితే రాదు. ఎందుకంటే నేను ట్రై చేసినప్పుడు నాకు ఈమెయిల్, పాస్వర్డ్, వెరిఫికేషన్ కూడా అవన్నీ వచ్చినాయి కాబట్టి మీకు చెప్తున్నాను. అందువలన మీరు ఇలా వచ్చినప్పుడు let's get start అని వస్తుంది. ఆ తర్వాత మీరు ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ ఇస్తే ఇలా డైరెక్ట్గా అప్పుడు వస్తుంది అనమాట ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో, ఇమేజ్, ఆడియో. వీడియో మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక ఇక్కడ ఫోటో అడుగుతుంది అనమాట. ఫోటో అప్లోడ్ ఇమేజ్ అన్నట్టు. సో ఇదే కదా మనకు జనరేట్ అయింది ఫస్ట్, ఇది క్లిక్ చేశాను. నెక్స్ట్ వచ్చేసరికి upload a audio, upload audio, record audio. Hello guys, Itzzmeemacha. మీరు చూస్తున్నారు నా ఛానల్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో రెడీ అయినాక నేను ఎలా ఉంటుందో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా క్యూయుఈ క్యూయుఈ you యూఈడి అని వస్తుంది. అలాగ రౌండ్గా తిరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఓకే అయిన తర్వాత మీకు చూపిస్తాను. Hello guys, Itzzmeemacha. మీరు చూస్తున్నారు నా ఛానల్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.